ఈరోజు పన్నెండు రాసుల వారికి ఏర్పడేటువంటి శుభాశుభ ఫలితాలను పరిశీలిద్దాం. ముందుగా మేషరాశి. ఈరోజు మేషరాశి వారిని పరిశీలించినట్టయితే చక్కటి కార్యనిర్వహణతో ముందుకు పోగలుగుతారు. వ్యవహారికంగా కూడా మంచి మార్గాలు ఎదురవుతాయి. వృత్తిపరమైనటువంటి విషయాలు అనుకూలిస్తాయి. విద్యా సంబంధిత విషయాల్లో కూడా ప్రాధాన్యతని సంతరించుకోగలుగుతారు. ఆరోగ్యంలో మంచి మార్పులు ఏర్పడతాయి. ఈ రోజు మీ అదృష్ట సంఖ్య ఒకటి. తెలుపు వర్ణం ప్రశాంతతని పెంచుతుంది. తూర్పు దిక్కు ప్రయాణాలు శుభకరం. anukula daivam ఈశ్వరుడు. ఇక రుణ ప్రయత్నాలు ఈ రోజు మేషరాశి వారికి బాగా కలిసి వస్తాయి. రుణ ఆదాయాన్ని పెంపొందింపచేస్తాయి. ఈ రోజు వృషభ రాశి వారిని పరిశీలించినట్టయితే సామాజిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. వృత్తిపరమైనటువంటి వ్యవహారాలు అనుకూలిస్తాయి. శత్రువులపై విజయాలు సాధించగలుగుతారు. కోర్టు సంబంధిత లావాదేవీల్లో కూడా అనుకూలత పెరుగుతుంది. ఈ రోజు మీ అదృష్ట సంఖ్య ఐదు. ఆకుపచ్చ వర్ణం ఉత్తేజాన్ని పెంపొందింపచేస్తుంది. ఉత్తర దిక్కు ప్రయాణాలు శుభకరం. anukula daivam శ్రీ మహావిష్ణువు. వ్యాపార ఒప్పందాలు ఈ రోజు వృషభ రాశి వారికి కలిసి వస్తాయి. ఈ రోజు మిథున రాశి వారిని పరిశీలించినట్టయితే ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. విశేష స్పందనతో కూడినటువంటి కార్యక్రమాల్లో పాల్గొని ప్రోత్సాహకరమైనటువంటి వార్తలు వినగలుగుతారు. వృత్తిపరమైనటువంటి విభేదాలు తొలగిపోతాయి. వ్యాపార సంబంధ బాంధవ్యాల్లో మెరుగైనటువంటి మార్పులు ఆనందాన్ని కలిగిస్తాయి. ఈరోజు మీ అదృష్ట సంఖ్య తొమ్మిది. ఎరుపు వర్ణం ధైర్యాన్ని కలిగిస్తుంది. దక్షిణ దిశ ప్రయాణాలు శుభకరం. anukula daivam ఆంజనేయ స్వామి. కోర్టు సంబంధిత లావాదేవీలు ఈరోజు మిథున రాశి వారికి కలిసి వస్తాయి. ఈరోజు కర్కాటక రాశి వారిని పరిశీలించినట్టయితే మానసిక వ్యాకులతలు ఉన్నప్పటికీ విజయాలు సాధించగలుగుతారు. ఆర్థిక పరమైనటువంటి చిక్కులు ప్రారంభమవుతాయి. వృత్తిపరమైనటువంటి విషయాల్లో కూడా అనుకూలత అంతంత మాత్రం. వ్యాపార సంబంధిత లావాదేవీల్లో ఆచితూచి నిర్ణయాలు తీసుకోవటం క్షేమదాయకం. ఈ రోజు మీ అదృష్ట సంఖ్య మూడు. పసుపు వర్ణం త్వరితగతిని శుభాల్ని కలిగిస్తుంది. ఈశాన్య దిక్కు ప్రయాణాలు శుభకరం. anukula daivam దక్షిణామూర్తి. విద్యా సంబంధిత ప్రయత్నాలు ఈరోజు కర్కాటక రాశి వారికి కలిసి వస్తాయి, ఆనందాన్ని ఇస్తాయి. ఈరోజు సింహరాశి వారిని పరిశీలించినట్టయితే ఆరోగ్య విషయంలో జాగ్రత్తలు పాటించాలి. ఆర్థికపరమైనటువంటి అంశాలు బాగానే కలిసి వస్తాయి. నూతన పరిచయాలు ఏర్పడతాయి. తద్వారా లాభాలను గడించగలుగుతారు. వృత్తిపరమైనటువంటి, వ్యాపారపరమైనటువంటి, ఉద్యోగపరమైనటువంటి అంశాల్లో అనుకూలత పెంపొందింప చేసుకోగలుగుతారు. ఈ రోజు మీ అదృష్ట సంఖ్య ఆరు. తెలుపు వర్ణం ప్రశాంతతని పెంచుతుంది. తూర్పు దిక్కు ప్రయాణాలు శుభకరం. anukula daivam ఈశ్వరుడు. దూర ప్రయాణాలు ఈరోజు సింహరాశి వారికి కలిసి వస్తాయి. ఆశించినటువంటి ప్రయోజనాల్ని దగ్గర చేస్తాయి. ఈరోజు కన్యారాశి వారిని పరిశీలించినట్టయితే ఆశించినటువంటి ప్రయోజనాల్ని త్వరితగతిని పొందగలుగుతారు. వ్యాపార సంబంధ బాంధవ్యాల్లో కూడా ఆశించినటువంటి ఫలితాలు దగ్గరవుతాయి. నూతన కార్యక్రమాలని అవలీలగా చేపట్టగలుగుతారు. ఏర్పడినటువంటి జాప్యాలకి పరిష్కారాలు కూడా లభిస్తాయి. విదేశీ సంబంధిత లావాదేవీల్లో సంతృప్తి కొనసాగుతుంది. ఈరోజు మీ అదృష్ట సంఖ్య తొమ్మిది. ఎరుపు వర్ణం ధైర్యాన్ని కలిగిస్తుంది. సాహసోపేతమైనటువంటి నిర్ణయాలు తీసుకోవటానికి ఉపకరిస్తుంది. దక్షిణ దిశ ప్రయాణాలు శుభకరం. anukula daivam సుబ్రహ్మణ్య స్వామి. నూతన ఒప్పందాలు ఈరోజు కన్యారాశి వారికి కలిసి వస్తాయి. ఈరోజు తులారాశి వారిని పరిశీలించినట్టయితే మానసిక ఉల్లాసం కలిగి ఉంటారు. చేపట్టేటువంటి కార్యక్రమాల్లో ప్రోత్సాహం లభిస్తుంది. నూతన పరిచయాల ద్వారా లబ్ధిని పొందగలుగుతారు.
విదేశీ సంబంధిత లావాదేవీల్లో కూడా సంతృప్తికర సంఘటనలు చోటు చేసుకుంటాయి. గృహ సంబంధిత కార్యక్రమాలు అవలీలగా చేపట్టగలుగుతారు. ప్రాధాన్యతని సంతరించుకోగలుగుతారు. ఈ రోజు మీ అదృష్ట సంఖ్య ఐదు. ఆకుపచ్చ వర్ణం ఉత్తేజాన్ని పెంపొందింపచేస్తుంది. ఉత్తర దిక్కు ప్రయాణాలు శుభకరం. anukula daivam ఆంజనేయ స్వామి. ఇక ఈ రోజు ఆర్థిక ప్రయత్నాలు తులారాశి వారికి బాగా కలిసి వస్తాయి. ఈ రోజు వృశ్చిక రాశి వారిని పరిశీలించినట్టయితే ఆరోగ్య విషయంలో ప్రతికూలత ఏర్పడుతుంది. వృత్తిపరమైనటువంటి విషయాల్లో కూడా విభేదాలు తలెత్తుతాయి. ఆర్థికపరమైనటువంటి అంశాల్లో మంచి నిర్ణయాలు తీసుకోలేకపోతారు. విదేశీ సంబంధిత ప్రయత్నాలు కొంతవరకు ఫలిస్తాయి. ఆరోగ్య విషయంలో ప్రతికూలత కొనసాగుతుంది. ఈ రోజు మీ అదృష్ట సంఖ్య ఒకటి. తెలుపు వర్ణం ప్రశాంతతని పెంచుతుంది. తూర్పు దిక్కు ప్రయాణాలు శుభకరం. anukula daivam శ్రీ మహాలక్ష్మి. ఆరోగ్య పరీక్షలు ఈరోజు వృశ్చిక రాశి వారికి మేలును కలిగిస్తాయి. ఈరోజు ధనుసు రాశి వారిని పరిశీలించినట్టయితే ఖర్చులు పెరుగుతాయి. వ్యవహారికంగా కూడా ప్రతికూలతని ఎదుర్కొంటారు. నూతన కార్యక్రమాలు చేపట్టినప్పటికీ అలసత్వం ఎక్కువగా ఉంటుంది. వృత్తిపరమైనటువంటి, వ్యాపారపరమైనటువంటి, ఉద్యోగపరమైనటువంటి అంశాల్లో మంచి నిర్ణయాలు తీసుకోగలుగుతారు. ఆరోగ్యంలో మంచి మార్పులు కూడా ఏర్పడతాయి. ఈ రోజు మీ అదృష్ట సంఖ్య ఎనిమిది. నలుపు వర్ణం మేలుని కలిగిస్తుంది. పడమటి దిక్కు ప్రయాణాలు శుభకరం. anukula daivam గణపతి. విదేశీ ప్రయాణాలు ఈ రోజు ధనుసు రాశి వారికి కలిసి వస్తాయి. ఈ రోజు మకర రాశి వారిని పరిశీలించినట్టయితే గృహ సంబంధిత విషయాల్లో జాగ్రత్తతో కూడినటువంటి నిర్ణయాలు తప్పనిసరి. వృత్తిపరమైనటువంటి అభిప్రాయ భేదాలు తొలగిపోతాయి. వ్యాపార సంబంధిత విషయాల్లో అనుకూలత పెరుగుతుంది. ఉద్యోగ సంబంధిత విషయాల్లో కూడా ఆశించినటువంటి ప్రయోజనాలు దగ్గరవుతాయి. ఆర్థిక సంబంధిత లావాదేవీల్లో మెరుగైనటువంటి పరిస్థితులు ఆనందాన్ని కలిగిస్తాయి. ఈ రోజు మీ అదృష్ట సంఖ్య ఐదు. ఆకుపచ్చ వర్ణం ఉత్తేజాన్ని పెంపొందింపచేస్తుంది, ఆహ్లాదాన్ని కలిగిస్తుంది. ఉత్తర దిక్కు ప్రయాణాలు శుభకరం. anukula daivam శ్రీ మహాకాళి. వ్యాపార లావాదేవీలు ఈరోజు మకర రాశి వారికి కలిసి వస్తాయి. ఆశించినటువంటి ఆదాయాన్ని తెచ్చిపెడతాయి. ఈ రోజు కుంభరాశి వారిని పరిశీలించినట్టయితే ఉద్యోగ విషయాల్లో అనుకూలత సాధించుకోగలుగుతారు. ఆర్థికపరమైనటువంటి అంశాల్లో కూడా మెరుగైనటువంటి మార్పులు ఆనందాన్ని కలిగిస్తాయి. ఆరోగ్య విషయంలో అనుకూలత పెరుగుతుంది. వృత్తిపరమైనటువంటి విషయాలు కూడా బాగానే లాభిస్తాయి. గృహ సంబంధిత కార్యక్రమాలు సజావుగా పూర్తి చేయగలుగుతారు. ఏర్పడినటువంటి సమస్యలకు పరిష్కారాలు కూడా లభిస్తాయి. ఈరోజు మీ అదృష్ట సంఖ్య ఐదు. ఆకుపచ్చ వర్ణం మేలును కలిగిస్తుంది. ఉత్తర దిక్కు ప్రయాణాలు శుభకరం. anukula daivam శ్రీ మహాలక్ష్మి. ఉద్యోగ ప్రయత్నాలు ఈరోజు కుంభరాశి వారికి బాగా కలిసి వస్తాయి, ఆనందాన్ని కలిగిస్తాయి. ఈరోజు మీనరాశి వారిని పరిశీలించినట్టయితే ఆర్థిక వ్యవహారాల్లో విజయాలు సాధించగలుగుతారు. కోర్టు సంబంధిత లావాదేవీలు కూడా అనుకూలిస్తాయి. విద్యా సంబంధిత కార్యక్రమాల్లో మెరుగైనటువంటి మార్పులు, యుక్తితో కూడినటువంటి ప్రయత్నాలు బాగా ఫలిస్తాయి. గృహ ఉపయోగ కార్యక్రమాల్ని చేపట్టగలుగుతారు. ఆనంద సంఘటనలు వృత్తిరీత్యా చోటు చేసుకుంటాయి. ఈ రోజు మీ అదృష్ట సంఖ్య ఎనిమిది. నలుపు వర్ణం మేలుని కలిగిస్తుంది, ప్రశాంతతను పెంచుతుంది. పడమట దిక్కు ప్రయాణాలు శుభకరం. anukula daivam ఆంజనేయ స్వామి. విలువైనటువంటి వస్తువుల కొనుగోళ్లు ఈరోజు మీనరాశి వారికి లాభిస్తాయి.